చేతి వృత్తిదారులకు ఆర్థిక భవిష్యత్తు కల్పించాలనే లక్ష్యంతో చేసిన ఆలోచనే పీఎం విశ్వకర్మ యోజన అని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ చెప్పారు. ఫిబ్రవరి ఇరవయో తేదీన పశ్చిమ గోదావరి జిల్లాలో ఆమె పర్యటించారు. నర్సాపురం మండలంలో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి దత్తత గ్రామమైన పీఎం లంక గ్రామాన్ని సందర్శించారు. నైపుణ్య శిక్షణ సంస్థ వద్ద జరిగిన సభలో మంత్రి మాట్లాడుతూ రిజిస్ట్రేషన్లలో దేశంలో ఆంధ్రప్రదేశ్, రాష్ట్రంలో పశ్చిమ గోదావరి జిల్లా మొదటి స్థానంలో ఉన్నాయని చెప్పారు. సంసద్ ఆదర్శ్ గ్రామ యోజన కార్యక్రమంలో భాగంగా కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ నర్సాపురం మండలంలోని పీఎం లంక గ్రామాన్ని దత్తత తీసుకున్నారు. గత మూడేళ్లుగా గ్రామ అభివృద్ధికి ప్రత్యేక ప్రణాళికను రూపొందించి పలు కార్యక్రమాలు చేపట్టి పూర్తి చేశారు. వాటిలో డిజిటల్ భవన్ నిర్మాణం చేసి నైపుణ్య శిక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం, తాగునీటి వసతి, రోడ్ల నిర్మాణం, సముద్ర నీరు గ్రామంలోకి చొచ్చుకొని రాకుండా ప్రాజెక్టు అమలుకు రూపకల్పన చేసి అమలు చేశారు. ఈ సందర్భంగా గ్రామంలో ఏర్పాటు చేసిన పీఎం విశ్వకర్మ యోజన సమావేశంలో కేంద్ర మంత్రి మాట్లాడుతూ చేతి వృత్తిదారులకు వృత్తిలో నైపుణ్యాన్ని మరింతగా పెంచేందుకు శిక్షణ ఇస్తారని అన్నారు. శిక్షణా కాలం ఏడు రోజుల్లో రోజుకు ఐదు వందల రూపాయల చొప్పున స్టైఫండ్ ఇవ్వడంతో పాటు పదిహేను వేల రూపాయల విలువ కలిగిన నాణ్యమైన టూల్ కిట్ను కూడా అందజేస్తామని చెప్పారు. బ్యాంకు రుణ సదుపాయాన్ని కూడా తక్కువ వడ్డీతో ఏర్పాటు చేయడం జరుగుతోందని వివరించారు. భారతదేశంలో ఏడు వందల యాభై జిల్లాలు ఉన్నాయని, అన్ని జిల్లాల్లో పశ్చిమ గోదావరి జిల్లా పీఎం విశ్వకర్మ కింద ఎక్కువ రిజిస్ట్రేషన్లను నమోదు చేసుకుని దేశంలోనే ప్రథమ స్థానంలో ఉందని వివరించారు. ఆడపడుచులు, ఆడపిల్లలు నైపుణ్య శిక్షణ ద్వారా స్వయంగా ఎదిగేందుకు ఈ శిక్షణా కేంద్రం ఎంతో ఉపయోగపడుతుందని, దీన్ని సద్వినియోగం చేసుకోవాలని మంత్రి కోరారు. పెదమైన వానిలంక గ్రామంలోకి సముద్ర నీరు చొచ్చుకురాకుండా నూతన టెక్నాలజీతో ప్రాజెక్టును డిజైన్ చేశారని, దీనికి కేంద్రం నుండి జనవరిలో పర్యావరణ అనుమతులు కూడా వచ్చాయని నిర్మలా సీతారామన్ తెలిపారు. ఈ ప్రాజెక్టును ఈ సంవత్సరంలో పూర్తి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి కూడా పాల్గొన్నారు. తాడేపల్లిగూడెం నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ది చేసేందుకు చర్యలు చేపట్టామని ఉప ముఖ్యమంత్రి కొట్టు సత్యనారాయణ చెప్పారు. నియోజకవర్గంలోని వీరంపాలెం నుంచి త్యాజంపూడి గ్రామాల మధ్య ఎర్రకాలువపై ఎనిమిది కోట్ల నలభై లక్షల రూపాయలతో నిర్మించనున్న హైలెవెల్ వంతెన పనులను మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రహదారులను అభివృద్ది చేయడంతో పాటు గ్రామాల్లో రైతు భరోసా కేంద్రాలు, సచివాలయాలు, గ్రామ వాలంటీర్ వ్యవస్థను అందుబాటులోకి తీసుకొచ్చామని అన్నారు. తాడేపల్లిగూడెంలో రెవెన్యూ డివిజన్ కార్యాలయాన్ని మార్చి రెండున ఉప ముఖ్యమంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ఆయన మాట్లాడుతూ తాడేపల్లిగూడెంలో కేంద్ర విద్యాసంస్థ అయిన ఎన్ఐటి, ఉద్యాన విశ్వవిద్యాలయం ఏర్పాటు అయిందని అన్నారు. తాడేపల్లిగూడెం జిల్లాకే ముఖ్య ద్వారంగా అభివృద్ది సాధించిందని, రాష్ట్రంలోనే పెద్ద వాణిజ్య కేంద్రంగా అభివృద్ది చెందిందని అన్నారు. విజ్జేశ్వరం నుంచి పైప్లైన్ ద్వారా గోదావరి నీటిని తాడేపల్లిగూడెం పట్టణ గ్రామాల ప్రజలకు అందించేందుకు పనులు చేపట్టామని చెప్పారు. సాధారణ ఎన్నికలను ప్రశాంతంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేసినట్టు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ చెప్పారు. భీమవరంలో సెక్టార్ అధికారులకు, రిటర్నింగ్ అధికారులకు, సిబ్బందికి నిర్వహించిన శిక్షణ కార్యక్రమంలో కలెక్టర్ మాట్లాడుతూ పోలింగ్ కేంద్రాల్లో అవసరమైన చర్యలు చేపట్టాలని అన్నారు. జిల్లాలో పద్నాలుగు వందల అరవై ఒక్క పోలింగ్ కేంద్రాలు ఉన్నాయని, వీటిలో సమస్యాత్మక, అతి సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలను గుర్తించి మైక్రో అబ్జర్వర్ల పర్యవేక్షణలో ఎన్నికలు నిర్వహిస్తామని అన్నారు.
నూట నలభై మంది సెక్టార్ అధికారులను నియమించామని, ప్రతి సెక్టార్ అధికారికి పది నుంచి పన్నెండు పోలింగ్ స్టేషన్లను కేటాయించామని అన్నారు. ప్రతి పోలింగ్ స్టేషన్ను సెక్టార్ అధికారి సందర్శించి పోలింగ్ స్టేషన్లో త్రాగునీరు, టాయిలెట్స్, విద్యుత్తు, వెంటిలేషన్ సౌకర్యాలను పరిశీలించాలని అన్నారు. శాంతి భద్రతలకు అవసరమైతే పోలీసు బలగాలను వినియోగించాలని అన్నారు. పోలింగ్ సరళిని ప్రతి రెండు గంటలకు ఒకసారి అప్లోడ్ చేయాలని, పోలింగ్ క్యూ లైన్లతో నిమిత్తం లేకుండా గర్భిణీలు, బాలింతలు, వృద్ధులు, వికలాంగులతో ముందుగా ఓటు వేయించాలని అన్నారు. అనంతరం నిర్వహించిన రాజకీయ పార్టీల ప్రతినిధుల సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ స్ట్రాంగ్ రూమ్స్, ఓట్ల కౌంటింగ్ కేంద్రాల ప్రతిపాదనలను వివరించారు. మార్చి ఆరో తేదీ వరకు ఫారం సెవెన్లో వచ్చిన పద్నాలుగు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది దరఖాస్తుల్లో పదివేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది దరఖాస్తులను సీఈఓ ఆమోదించారని చెప్పారు. ఎనిమిది వందల యాభై ఆరు పెండింగ్లో ఉన్నాయని అన్నారు. భీమవరం, తాడేపల్లిగూడెం, ఉండి అసెంబ్లీ నియోజకవర్గాలకు స్ట్రాంగ్ రూములు, కౌంటింగ్ కేంద్రాలను భీమవరంలోని ఎస్ఆర్కే ఇంజనీరింగ్ కళాశాలలో, పాలకొల్లు, నర్సాపురం, తణుకు, ఆచంట నియోజకవర్గాల కేంద్రాల స్ట్రాంగ్ రూములు, కౌంటింగ్ కేంద్రాలను విష్ణు ఇంజనీరింగ్ కళాశాలలో ఏర్పాటు చేశామని అన్నారు. జిల్లాలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో రెండు లక్షల ఇరవై రెండు వేల ఎకరాలకు ఈ క్రాప్ నమోదు చేసి ఈకేవైసీలో తొంభై తొమ్మిది పాయింట్ సున్నా రెండు శాతం పూర్తి చేసినట్టు జిల్లా వ్యవసాయ శాఖ అధికారి వెంకటేశ్వరరావు చెప్పారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సీజన్కు సంబంధించిన ఈ క్రాప్ ముసాయిదాను మార్చి ఒకటవ తేదీ నుంచి సామాజిక తనిఖీల కోసం ప్రదర్శించామని చెప్పారు. మహిళలు పురుషులతో సమానంగా అన్ని రంగాల్లో ముందంజలో ఉన్నారని ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా మూడవ అదనపు జిల్లా న్యాయమూర్తి పి సత్యదేవి చెప్పారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా భీమవరం న్యాయస్థానంలో జరిగిన కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ మహిళలు బాధ్యతలు, హక్కులను సక్రమంగా వినియోగించుకుంటూ సమాజంలో, కుటుంబంలో ప్రత్యేకతను కలిగి ఉండాలని అన్నారు. సీనియర్ న్యాయవాదులు జూనియర్ న్యాయవాదులకు ఆదర్శంగా, మార్గదర్శకంగా ఉండాలని అన్నారు.